హైదరాబాద్ నగరంలోని ఖైరతాబాద్ సెంట్ లూక్స్ చర్చ్ నందు ఈరోజు క్రైస్తవులందరూ గుడ్ ఫ్రైడే వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఉదయం 10 గంటల 30 నిమిషాల నుండి 3 గంటల 30 నిమిషాల వరకు పాటలు పాడుతూ ఆరాధన జరుపుకున్నారు. యేసుక్రీస్తు శిలువపై చెప్పిన 7 మాటలను బోధించుకున్నారు. ఈ కార్యక్రమంలో church father reverend Katta Manikyarao, Sunday school పిల్లలు, యూత్ మెంబర్స్ మరియు క్రైస్తవ భక్తులు పాల్గొన్నారు.
పిలిచినప్పుడు మరి ఆదాము ఏమన్నాడు? దేవా, నేను నీ ఎదుటికి రాలేను, నేను దిగంబరిని అన్నాడు. నువ్వు దిగంబరివి అని ఎవరు చెప్పారు నీకు? నేను తినవద్దన్న పండు నువ్వు తిన్నావా అన్నాడు. అన్నప్పుడు ఆదాము మరి వెంటనే తను పశ్చాత్తపడి ఒప్పుకున్నాడండి? ఒప్పుకోలేదు. కానీ ఫస్ట్ సృష్టించిన ఆదామే దేవుణ్ణి నిందించిండు. ఏమన్నాడు? నువ్వు నాకు ఇచ్చిన ఈ స్త్రీ ఇచ్చిన పండు తిన్నా అనేసేసి
క్షమింపబడి ఉన్నానని యేసుక్రీస్తు తెలియజేస్తున్నాడు. కానీ ఇక్కడ పాపము క్షమించే వ్యక్తి మరి ఇతరుల పాపమును క్షమించమని తండ్రితో వేడుకొంచున్నాడు. మరి ఇది ఏ విధంగా సాధ్యము? యేసుకు మరి ఆజ్ఞ, మరి యేసుకు శక్తి అధికారం ఇవ్వబడినది మానవుల పాపములను క్షమించడానికి. కానీ శిలువ మీద యేసుక్రీస్తు తండ్రికి ప్రాధేయపడుచున్నాడు, దేవా వారి పాపములను క్షమించుమని. మరి ఎందుకని?
అన్నింటినీ రక్షించి పాలు తేనెలు ప్రవహించు దేశానికి ప్రయాణాన్ని కొనసాగించి ఉన్నాడు. అనగా శారీరకమైన రక్షణ, శారీరకమైన విడుదల వారికి కలగచేసినట్టుగా మనం రాత్రి ధ్యానించున్నాం. అదేవిధంగా ఈ యొక్క సువార్తల భాగంలో చూస్తున్నాం, యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ యొక్క మత్తయి రాసిన సువార్త 26 అధ్యాయం 17-30 నుంచి మనం చూసినట్లయితే, జస్ట్ ఇదంతా మీకు ఉపోద్ఘాతంగానే దేవుడు విడిపించి పాలు తేనెలు ప్రవహించు దేశానికి తీసుకోవడానికి అక్కడ పస్కా బలి పశు పండుగను ఆచరించి ఉన్నారు వారు.
ఆ రక్త ప్రోక్షణ ద్వారా ఏ కుటుంబం అయితే ఆ రక్తము ఆ యొక్క గృహంపై ఉంటుందో ఆ కుటుంబాన్ని దేవుడు రక్షించి కాపాడాడు. మరి ఇక్కడ రెండో విషయంలో మనం సువార్త భాగంలోనికి వెళ్తాం. మత్తయి రాసిన సువార్త 17వ అధ్యాయం 30 వచనంలో మనం చూస్తున్నాం. ఈ యొక్క 30 వచనంలో మనం చూసినట్లయితే తన యొక్క శరీరాన్ని తిని తన రక్తాన్ని త్రాగిన వాడే నావాడు అని యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్తున్నారు. ఎందుకనగా మనం ఇక్కడ ఆత్మ సంబంధమైన విడుదల, పాప క్షమాపణ పొందడానికి, పాప జీవితంలో నుండి పరలోక రాజ్యానికి వెళ్ళడానికి ఆయన యొక్క మార్గాన్ని మనకు అందించడానికి ఇక్కడికి ఈ యొక్క మత్తయి రాసిన సువార్తలో చూస్తున్నాం. అనగా మనము మానవులుగా ఈ లోకంలో జీవిస్తున్నాము, కానీ మరి సమయంలో మరి ఆ యొక్క పాత నిబంధనలు శారీరకమైన రక్షణ, ఇక్కడ ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు పరలోక రాజ్యానికి వారసులుగా ఉండడానికి ఆయన యొక్క శరీరాన్ని తిని ఆయన రక్తాన్ని త్రాగి ఆయనను మనం కొనసాగించడానికి యేసుక్రీస్తు ప్రభుల వారు మనకు అందించిన ఈ యొక్క మరి ప్రభు భోజన సంస్కారపు ఆరాధనలో మనం పాల్పొందాం. ఇది అనగా ఇది ఆత్మ సంబంధమైన ఆశీర్వాదకరమైన ప్రభు భోజన సంస్కారం.
ఏ విధంగా అయితే తల్లిని బాధ్యతగా తీసుకొని యోహానుకి ఇచ్చినాడో మనం చిన్న టైటిల్ చెప్తాండి. యేసు ప్రభుల వారు కొండ మీద ప్రసంగం చేసేటప్పుడు 5,000 మంది ఇంచుమించు పురుషులు ఉన్నారు. అక్కడ స్త్రీలు ఎంతమంది ఉన్నారో, పిల్లలు ఎంతమంది ఉన్నారో కూడా మనకు తెలియదు. ఇంకో దగ్గరికి వచ్చి చూసినట్లయితే 500 మంది నిద్రపోతున్నారు, నిలిచిన్నారు. ఇంకో దగ్గర చూసినట్లయితే పేతురు మధ్య
ప్రభు సిలువలో ఉండి కేక వేస్తున్నాడు. అక్కడ కేక వేసినని రాయబడి ఉన్నది. అయితే పరిశుద్ధ గ్రంథంలో 3 స్థలాల్లో ఈ వాక్యము రాయబడి ఉన్నది. మత్తయి సువార్త 27వ అధ్యాయము 45 నుండి 49 వరకు, మార్కు సువార్త ఇప్పుడు చదవబడ్డది, వజ్రమ చదివింది. ఆ విధముగా కీర్తనలు 22వ అధ్యాయము మొదటి వచనములో ఈ 3 సార్లు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అని వ్రాయబడి ఉన్నది. యేసు ప్రభువు ఆ సిలువలో వేలాడుచు మరి 7 మాటలు పలికాడు, మనందరికీ తెలుసు. ఆ సిలువలో వేలాడుచు ఆయన పలికిన వేలాడుచున్నప్పుడు 7 సార్లు చూసినట్లుగా మరి నేను చెప్పాలనుకుంటున్నాను. మొదటిసారిగా తాను ప్రజల వైపు చూసి, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరగరు గనుక వీరిని క్షమించుమని క్షమాపణ ప్రార్థన ఆయన చేసినట్టుగా మొదటి వాక్యం.
ధ్యానించడానికి ఇంతటి అవకాశాన్ని ఇచ్చినటువంటి ఆ దేవాది దేవునికి మొట్టమొదట స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అంతేకాకుండా మరి ప్రేమతో మమ్మల్ని ఆహ్వానించినటువంటి స్థానిక గురువులకు మరియు సంఘ పెద్దలకి, ముఖ్యంగా జ్ఞానమ్మ కూడా నేను వందనాలు చెల్లిస్తున్నాను. ఎందుకంటే she recommended my name to here.
ఈ ప్రాసెస్ చాలా చక్కగా నచ్చింది నాకు. ఎందుకంటే ఈ మొత్తం 7 పదాలు కూడా ఇంతదాకా మేము వినికిడిలోనే ఉన్నాం, వినికిడి దశలోనే కూర్చుని ఉన్నాం. ఇప్పుడు మేము ఆ వాక్యాన్ని ధ్యానించడానికి ఒక మంచి అవకాశాన్ని మరి మన స్థానిక గురువులు కల్పించడం అనేది నిజంగా గురువులను నేను మెచ్చుకుంటున్నాను. ఎందుకంటే వినేవాళ్ళం కాకుండా వాక్యాన్ని
ఇది ఎప్పుడు ఆయన సిలువ పైన రక్తాన్ని చిందించినప్పుడు. తండ్రి ఇచ్చిన పని అదే, రక్షణ కార్యం అదే, విమోచన కార్యం అదే, అన్ని చేశాడు కాబట్టి సమాప్తమైనదే అనే మాట చెప్పాడు. ఈ వర్డ్ ఏం ప్రొక్లైమ్ చేస్తుంది అంటే తండ్రి ఇచ్చిన పనిని అకంప్లిష్ చేశాడు అనే మాటగా మనము ఏం మాట, it is finished అనే మాట మనం చూస్తున్నాం అన్నమాట. అయితే మనకి అందరికీ తెలిసిన విషయమే, మొదటి యోహాను 1:7 ఏముంటది? యేసు రక్తము ప్రతి పాపం నుండి మనలను పవిత్రులుగా చేయును. సో సెకండ్ వచ్చేసి అంటే సమాప్తమైన దానికి ఇదొకటి నేను తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే హెబ్రీలకు రాసిన పత్రిక 9:12లో చూస్తే మనం ఎప్పుడు ఇవి చదువుతుండే లేఖన భాగాలే, ఫెమిలియర్ వర్సెసే. మేకల యొక్కయు కోడల యొక్కయు రక్తముతో కాక తన స్వరక్తముతో ఒక్కసారే పరిశుద్ధ స్థలంలోకి ప్రవేశించెను. అంటే మనము ఇంకొకటి ఏం చూడొచ్చు, మామూలుగా సామాన్యంగా రక్తం చిందించబడితేనే.